బెల్లంపల్లి పట్టణంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బతుకమ్మ పండుగను పురస్కరించుకుని బెల్లంపల్లి 13వ వార్డులో కౌన్సిలర్ ప్రభాకర్ ఆధ్వర్యంలో స్థానిక మహిళలకు సుమారుగా 500 చీరలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి, జిల్లా collector Kumar Deepak, municipal chairperson Shweta, RDO Harikrishna పాల్గొని మహిళలకు చీరలు పంపిణీ చేశారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తదితరులు ఉన్నారు.
చేసే ఆఫీసర్స్ ఉన్నారు. ఈ రోజు ఇక్కడికి రావడానికి వాళ్ళకు మన మనస్ఫూర్తిగా అందరూ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి చప్పట్లతో ఒకసారి స్వాగతం పలకాలని చెప్పేసి కోరుతూ, ఇప్పుడు మన గౌరవ కలెక్టర్ గారు ఒక 5 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇప్పుడు మన గౌరవ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మా చిన్న రిక్వెస్ట్, ఇక్కడ ఉన్న ప్రజలకు చాలా ఇబ్బంది ఉన్నది సార్. మాకు ఇక్కడ బస్సు సౌకర్యం లేదు. ఇక్కడ మన ఈ కన్నాల గేట్ కాడ ముందు గవర్నమెంట్ హాస్పిటల్ కాడ వచ్చే పబ్లిక్ ఇబ్బందులు అవుతున్నాయి. ఇక్కడ బస్సు ఈ ఏరియాకి వచ్చి హాల్టింగ్ జరిగే సౌకర్యం కల్పించాలని చెప్పేసి కలెక్టర్ గారిని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
Request sir.
ఇప్పటివరకు బస్సు సౌకర్యం లేదు సార్. ఇష్యూ ఉంది, ఇంతవరకు చెప్పలేదు సార్. ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం మీ దృష్టికి తీసుకొస్తాను. మాకు ఈ సమస్య సాల్వ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సెంట్రల్ లైటింగ్ కూడా ప్రాబ్లం ఉంది.
ఇక్కడ మాకు ఎన్హెచ్ వాళ్ళు ఈ రోడ్డు వర్క్ చేసారు సార్. ఇంతకుముందు మేము ఎన్హెచ్ ఆఫీసులో కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ లైటింగ్ లేక చాలా మంది ఇక్కడ యాక్సిడెంట్ అయ్యి చాలా మంది చనిపోవడం జరిగింది సార్. మాకు అర్జెంట్ కొంచెం లైటింగ్ కూడా తొందరగా సౌకర్యం కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
Over to collector sir.
Thank you all. అందరికీ నమస్కారం. గౌరవనీయులు ఎమ్మెల్యే బెల్లంపల్లి గారికి, కౌన్సిలర్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకి, ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న అందరికీ నమస్కారం. సో ఇప్పుడు బస్ సంబంధించిన ఫస్ట్ టైం చెప్తున్నాను మీకు, ఎప్పుడైనా ఏమైనా ఇష్యూ అవుతుంది, దానికి రిప్రజెంటేషన్ ఇవ్వాల్సింది. Whatever we can do it, will do it and మీ పని చేయగలుగుతాము. సో దానికి ఇష్యూ పెద్దగా లేదు. సెంట్రల్ లైటింగ్ సంబంధించిన సో అదే సో దానికి ఇక్కడ చెప్పాలి, దిశ మీటింగ్ జరుగుతుంది ఎంపీ గారు ఆధ్వర్యంలో. ఆ రోజు ఎమ్మెల్యే గారు కూడా ఇన్వైట్ చేస్తారు.